శ్రీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఒక నెల్లూరు జిల్లానే కాదు, కోవూరు కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, దేశం మొత్తం కూడా దుమారం రేపేటటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అతను ఎప్పుడు కూడా స్త్రీ ఎక్కడైతే గౌరవించబడుద్దో, ఎక్కడైతే పూజించబడుద్దో అక్కడ ఎప్పుడు కూడా అన్నీ కూడా తొలతోగుతాయి. ప్రతి ఒక్కటి కూడా స్త్రీని గౌరవించి స్త్రీయే ఆధారం అని చెప్పి ఎవరు కూడా మనం పురాణాలు కూడా చెప్పుకుంటూ పోతూ ఉంటాం. కానీ స్త్రీ ఎక్కడైతే కన్నీటి బుట్టు రాలుస్తుందో అక్కడ సర్వనాశనం, వినాశకాల విపరీత బుద్ధి అంటారు కదా, అటువంటి బుద్ధి ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డికి తగలబడి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం, స్త్రీని అటువంటి మహిళామూర్తి చేత కన్నీరు పెట్టడం జరిగింది. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇదివరకు కూడా ప్రశాంత్ రెడ్డి గారు ఎలక్షన్లోకి రావడం, అడుగు పెట్టగానే వాళ్ళ తమ్ముడి చేత ఒక ఆడియో రిలీజ్ చేయించడం, ఆడియో మళ్ళీ వాళ్ళనే భ్రష్టు పట్టించి అన్నదమ్ములిద్దరు కూడా చెప్పుతో కాకుండా ఓటుతో గుద్ది 54,583 ఓట్లకు పైచీలుగా రావడం ఆ రోజే తెలిసిందనమాట. ఎందుకంటే ప్రసన్న కుమార్ రెడ్డికి ఇది పరిపాటి అయిపోయింది. పండిత పుత్ర పరమసుంట అంటారనమాట. అంటే పండితుడు గొప్పడైనా కూడా పుత్రుడు సుంట అవతారం ఎత్తాడు. అలాగే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు గొప్ప వ్యక్తి, మన ఆంధ్రప్రదేశ్కు ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేశాడు. ఏ రోజు కూడా చిన్న మకిలు కూడా అంటించుకోలేదు. కానీ ఆయన కడుపున చెడబుట్టిన వ్యక్తి శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. యథా రాజా తథా ప్రజ అంటారు అనమాట. ఎందుకంటే రాజు ఎలా ఉంటే వీళ్ళ కింద మంత్రులు కూడా అలాగే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు తన తల్లి గౌరవాధ్యక్ష పదవి నుంచి దించేయడం, చెల్లి పసుపు చీర కట్టుకుందని చెప్పి వాళ్ళ కార్యకర్తల చేతే సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్స్ చేయించడం జరిగింది. ఈమె వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురు సునీతను కూడా ఆస్తి రాపించుకోవడానికి చంపిందని చెప్పి తెలియజేయడం జరిగింది అప్పట్లో. కానీ చావుకు ముందే ఆస్తి రాసేయడం జరిగింది. ఇవన్నీ తెలుసుకుని మళ్ళీ నాలుగు గరుచుకోవడం జరిగింది. గతంలో వాళ్ళ తమ్ముని చేత మాట్లాడించి మళ్ళీ అతన్ని దగ్గర చేర్చుకొని ఈరోజు ఆయన పొగిడే విధంగా చేసుకున్న వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి. కోవూరిని మోడువారిన కోవూరు నియోజకవర్గానికి తల్లి లాంటి శిక్షణ, తండ్రి లాంటి లక్షణం లాగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు రావడం జరిగింది.